హాయ్ అండి, welcome to my channel. చక్రాలండి గుల్లగా కరకరలాడుతూ రావాలంటే ఈ విధంగా చేయండి. ఒక కేజీ శనగపిండి, రెండు కేజీలు బియ్యం బియ్యం పిండి జల్లడించి అందులో వాము, అందులో మనకు టేస్ట్కి సరిపడా సాల్టు, టేస్ట్కి సరిపడా కారం, కొంచెం సోడా ఉప్పు, మా తినే సోడా అండి, తినే సోడా వేసి మొత్తం కలుపుకోవాలి చేత్తో. ఆ తర్వాత దాన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత దీనికి మనం పావు కేజీ ఆయిల్ అండి, ఆయిల్ అయితే ఆయిల్, లేకుంటే వెన్నపూస అయినా సరే. అందులో నూగులు కూడా రెండు టేబుల్ స్పూన్ నూగులు వేయండి. నూనె వేడి చేయండి. వెన్నపూస ఉంటే వెన్నపూస వేయండి. మా ఇంట్లో వెన్నపూస లేదు కాబట్టి నేను ఆయిల్ పావు కిలో ఆయిల్ బాగా వేడి చేసి ఈ పిండిలో ఆయిల్ కలిపేయాలి. కలిపి బాగా మొత్తం కలిపేసేయాలి. ఇక మనం ఒక గంటతో మొత్తం కలిపేసేయాలి, వేడివేడిగా ఉంటుంది కాబట్టి. కలిపి టేస్ట్ చూడండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది మనం కొంచెం ఇప్పుడే కొంచెం టేస్ట్ చూడాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, కారం తక్కువైంది కాబట్టి నేను సాల్ట్ కలుపుతున్నాను. ఆ తర్వాత కారం కూడా కలుపుతున్నాను. ఆ తర్వాత దీనికి మనం ఒక లీటర్ నీళ్ళు బాయిల్ చేసుకోండి. బాగా బాయిల్ చేసుకోండి. లీటర్ నీళ్ళు బాయిల్ చేసుకొని ఆ నీళ్ళు పోసుకుంటూ ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం పోసుకుంటూ మనం గంటతో కలుపుకోండి. కలుపుకో అలా కలుపుకోవటం వల్ల చక్రాలు బాగా గుల్లగా వస్తాయి, చాలా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట వేడి నీళ్ళతో కలిపి. ఆ కలిపేసి మొత్తం ఒక బేషన్కి అంతా ఒక పక్కన ఇలా గ అదిమేసేయండి, అదిమి పెట్టేసేయండి చల్లారకుండా. అన్నీ ఒకేసారి ఇలా కొంచెం కొంచెం కలుపుకోండి. మొత్తం ఒకేసారి కలుపుకుంటే చక్రాలు గుల్లగా రావు. అలా మన చపాతీ పిండిలాగా కొంచెం కొంచెం కలుపుకొని మనం ఇలా బాగా ఆయిల్ వేడైన తర్వాత చక్రాలు వేసుకుంటే ఆ చక్రాలు చాలా గుల్లగాను బాగా పొంగుతూ ఉంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈసారి ఇలా ట్రై చేయండి. చాలా ఇలా పట్టుకుంటే చాలు ఎంత గుల్లగా ఉంటాయో చూడండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుంటాయి కూడా. సంక్రాంతికి ఎక్కువగా ఇలాగే చేస్తాం మేము. నా ఛానల్ కనుక నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఓటేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. చక్రాలు చాలా గుల్లగా వస్తాయి, చాలా రుచిగా, మన నూగులు వేయటం వల్ల చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ప్లీజ్ అండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి.